హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనకి విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి దగ్గరగా నిమ్రా కాలేజ్ ఆఫ్ ఇన్స్టిట్యూట్స్, సో ఈ యూనివర్సిటీకి పక్కన ఒక ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ కంటే కూడా సగానికంటే సగం తక్కువ రేటుకి అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఎదురుగా కనపడేది నిమ్రా యూనివర్సిటీ అండి. సో ఈ యూనివర్సిటీకి రోడ్డు ఫేసింగ్లో ఉండే ల్యాండ్ మనకి సేల్కి వచ్చిందండి. మొత్తం ఆరు వేల నూట యాభై గజాలు, అంటే ఒక ఎకరం ఇరవై ఎనిమిది సెంట్లు అండి. సో ఇదంతా కూడా మనకి గజం కేవలం నాలుగు వేల మూడు వందల రూపాయలండి. అంటే సుమారుగా రెండు కోట్ల అరవై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా దాదాపుగా మనకి గజం వచ్చేసరికల్లా ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయలు ఉందండి. సో ఇది హైవే రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. సో మీకు ఇక్కడ ల్యాండ్ మార్క్ అనేది చూసుకుంటే కనుక హైదరాబాద్ అంటే మన విజయవాడ నుంచి హైదరాబాద్ బయలుదేరినప్పుడు ఇబ్రహీంపట్నం రింగ్ దాటిన తర్వాత కొండపల్లి కిల్లాకి రోడ్డు ఉంటుందండి. సో ఇది విజయవాడలో ఉండే వాళ్ళందరూ కూడా తెలిసే ఉండొచ్చు, ఫేమస్ అనమాట. సో ఈ కొండపల్లి కిల్లాకి వెళ్ళే దారిలో నిమ్రా కాలేజ్ అయితే ఉంటుందండి. సో ఈ నిమ్రా కాలేజ్ పక్కనే, నిమ్రా కాలేజ్కి ముందు రోడ్డు ఫేసింగ్లో మనకి ఈ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. సో మొత్తం మనకి ఒక ఎకరం ఇరవై ఎనిమిది సెంట్లు అనమాట. సో ఇదంతా కూడా మనకి రెండు ఎక రెండు కోట్ల అరవై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చు. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా పద్దెనిమిది కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం రింగ్ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సో హైదరాబాద్ హైవే నుంచి సుమారుగా ఐదు వందల నుంచి ఏడు వందల మీటర్ల దూరం అండి, అంటే కిలోమీటర్ కూడా ఉండదండి. ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్కి ల్యాండ్ కావాలనుకుంటున్నారో, లేదా ఇన్ ఇన్స్టిట్యూట్ కానీ, లేదంటే కనుక ఏదైనా ఇండస్ట్రీ పరంగా ల్యాండ్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. నచ్చితే తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే మేము ఓన్లీ ఓపెన్ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, bank auction properties, apartment flats, open lands, agriculture lands, ఈ విధంగా విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుని ఆ ప్రాపర్టీని ప్రమోషన్ చేయాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి.
ఎందుకంటే ఈ ప్రాపర్టీ ఉండే ఏరియాలో మీరు ఉండకపోవచ్చు, కానీ మీ ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ రిలేటివ్స్ కానీ ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది.
సో.
సో తప్పకుండా షేర్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, Instagramను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.